Welcome to Omega India TV news. స్థానిక సెంటినరీ కాలనీ అడ్రియాల లాంగ్వాల్ ప్రాజెక్ట్ ఏఎల్పీ ఏపీఏలో ఈ రోజు జరిగిన కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ఠ కోసం రిలే ఏ యువ కార్మికులు ఐక్యతతో తమ వంతుగా సహకరించి ఏఎల్పీలో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని మూకుమ్మడిగా చందాలు వేసుకుని అండర్ మేనేజర్ సామ్సంగ్ మరియు సంపత్ సార్ ఆధ్వర్యంలో గడ్డం రమేష్ మాట్లాడుతూ అంబేద్కర్ గారి సేవలు, వారు రచించిన రాజ్యాంగం గురించి వివరిస్తూ సేకరించిన డబ్బులు సీనియర్ కార్మికుల చేతుల మీదుగా ఎస్సీ ఎస్టీ యూనియన్ వారికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫిట్ సెక్రటరీలు ఏఐటియుసి గంగాధర్ మరియు ఐఎన్టీయూసి ఫిట్ సెక్రటరీ కొమురయ్య పాల్గొన్నారు.
కొంతమంది వర్గాలు కొన్ని వందలు వచ్చి మేము ఇస్తామని చెప్పి టైంకి ఇవ్వకుండా వెళ్ళిపోవడం జరిగింది. అదే విషయాన్ని మన షిఫ్ట్లో చర్చించగా, అన్నా నీకు ఎందుకన్నా మేము ఉన్నామంటూ నాకు సపోర్ట్ చేసి మన రిలే సభ్యులు, నా మిత్రులు, నా సహోదరులు అందరు కలిసి అన్న మేము నీ విన్నట్టు ఉన్నామని చెప్పి నేను అడగగానే జస్ట్ వితిన్ 2 డేస్లోనే అన్న ఎంత అమౌంట్ అవుతుందని చెప్పగానే ఒక 50,000 అవుతుంటే ప్రతి ఒక్కరూ ఆలోచించకుండా అన్న కావాలా అని చెప్పి వారి సొంతంగా వచ్చి మనిషికి 1000-1000 రూపాయలు, గోపి, ఇంకో కొంతమంది గోపి 5,000 రూపాయలు వేయడం, ఇంకొంతమంది వ్యక్తులు ఎక్కువ అమౌంట్ ఇచ్చి నాకు ఈ సహకారాన్ని అందించినందుకు మీ అందరికీ thank you. ఇప్పుడు ఇట్టి కార్యక్రమాన్ని మొదలుపెట్టిన ఉద్దేశం ఏంటంటే ఈ విగ్రహం మన రిలే ఏ తరపునే ఉండాలని చెప్పి మీరు అందరూ కోరుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ప్రోద్బలంతోనే ఈ విగ్రహం మన రిలే పేరు ఎప్పటికీ గుర్తుండిపోతుంది ఇక్కడ ఏఎల్పీలో. దీనికి కృషి చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ఈ అమౌంట్ను మన అండర్ మేనేజర్ చేతుల మీదుగా ఆ కమిటీ సభ్యులకు అప్పచెప్పడం జరుగుతుంది.